సార్ మంగళవారం మాటలంటే ఏంటంటే రెండు వేల తొమ్మిది వందల కోట్లు బిల్లులు పెండింగ్ ఉన్నాయంటే సమాధానం చెప్పాల, పక్కకి వెళ్ళిపోయారు చూడు, అయ్యి మంగళవారం మాటలు. ఇంకా సార్ ఒకటి ఛాలెంజ్ విసిరారు నాగేంద్ర గారు. నేను చెప్తున్నాను సార్, నేను ఈరోజు కడపలో ఉన్నాను, నాగేంద్ర అన్న పక్క ఊరే, పులివెందుల ఈ పక్క ఉంటది, రేపు ఉంటా ఎల్లుండి ఉంటా అవతల ఎల్లుండి ఉంటా. నాగేంద్ర అన్న నా నెంబర్ కావాలంటే మీరు గెస్ట్ కోఆర్డినేటర్ దగ్గర అడగండి, ఇస్తారు, కాల్ చేయండి, ఇద్దరం కలిసి పులివెందుల పోదాం. గత ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు పులివెందుల్లో ఏం చేశారో తీద్దాం. అట్నుంచి అంటే నా కారులోనే పిఠాపురం పోదాం, పిఠాపురంలో ఈ పదమూడు నెలల్లో ఏం చేశాడో చేద్దాం. సిద్ధమా? నేను రెడీ, నేను రెడీ. రేపు పొద్దునే వచ్చేయండి, కడపకి వెళ్ళిపోదాం.
నువ్వు నువ్వు ఈ మంగళవారం వచ్చినావో రేపు మంగళవారం వచ్చినావో పులివెందులకు, నేను ఇక్కడే ఉంటా, నా గంటన్నర ప్రయాణం పులివెందుల.
నా కారులోనే తీసుకుపోతా, డీజిల్ నాదే, భోజనాలు నావే, అన్ని నాయే. నా నెంబర్ తీసుకొని అశోక్ దగ్గర సార్, నా నెంబర్ తీసుకొని అశోక్ దగ్గర
వర్మ గారు
ఓకే ఓకే లేండి, ఓకే ఓకే మీరు ఓకే అన్నారు కదా, మీరు తంపు చెప్పారు కదా, వదిలేయండి.
ఆపండి సార్,
ఓకే
ఆపండి ఆపండి.
నేను ఓకే డన్.
నా నెంబర్ తీసుకొని అశోక్ అశోక్ దగ్గర నా నెంబర్ నాకు
ఓకే చెప్పారు కదా, చెప్పారు కదా, ఓకే
నేను నీ కా నీ కారు ఎందుకు, నన్నే నా నా కారులో నేను
పోదాం. లైవ్ పెడతా నేను ఫేస్బుక్ లోను యూట్యూబ్ లోను లైవ్ పెట్టి చూపిస్తా,
సరే సరే ఓకే. ఎవరో కార్లు అండి, లేకపోతే ఇద్దరు బస్సులో వెళ్ళండి, ఏముంది.
లైవ్ పెట్టి చూపిస్తా. ఇంకో విషయం ఏంటంటే, ఇంకో విషయం వంశీ గారు మాట్లాడుతూ వంశీ గారు మాట్లాడుతూ మాట అన్నారు, నాకు చాలా ఆశ్చర్యం వేసింది. ఏదో మొన్నేదో నన్ను ఓడించాడంట. సరే ఏడొద్దబ్బా, నాది నువ్వు నేది నువ్వు చెప్పడం కాదు, మీరు విజయవాడలోనే ఉంటారు, గవర్నమెంట్ లో మీరు ఉన్నారు, మీ దగ్గర ప్రతి డేటా ఉంటుంది.
ఓడియటానికి ఎవరో బాబు నువ్వు నువ్వు ఉండు, నీ నీకు రాజ్యాంగం ఇచ్చిన హక్కు అది, నువ్వు ఎక్కడ కావాలంటే అక్కడ ఉండొచ్చు.
గవర్నమెంట్ లో అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ లోకి వెళ్ళి అడిగితే రైతు భరోసా ఎంతమందికి వేశారో ఉంటుంది, ఫినాన్స్ డిపార్ట్మెంట్ లోకి అడిగితే ఎవరెవరికి ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారో ఉంటుంది. అదే విధంగా సాంఘిక సంక్షేమ శాఖ ఏం కావాలన్నా దొరుకుతుంది, ఇండస్ట్రియల్ డిపార్ట్మెంట్ ఏం కావాలన్నా దొరుకుతుంది, దొరుకుతుంది కదా.
ఉంది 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 ఉద్యోగాలు ఎవరెవరికి ఎన్ని ఇచ్చారో చెప్పాంగా మొన్న. సార్ వర్మ గారు
మరి నేను విజయవాడ వస్తా, వంశీ ఆగు ఒక్క నిమిషం, నేను విజయవాడ వస్తా, మీరు ఎప్పుడు రమ్మంటే అప్పుడు వస్తా.
ఓకే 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 వంశీ, అది క్రాస్ టాక్ ఎందుకు చెప్పండి. ఓకే
మీరు రేపు పొద్దునే పెట్టుకుందాం ప్రెస్ క్లబ్ లో అంటే నేను ఈ రోజునైతే ఫ్లైట్ ఎక్కి వచ్చేస్తా. ఎక్కడున్నా సరే మీకు అనువైన సమయం తీసుకొని, గవర్నమెంట్ లో ఉన్నారు కాబట్టి ప్రతి డాక్యుమెంట్ తీసుకొని మీరు రండి, మన ఇద్దరం చర్చ చేద్దాం.
వీటిని అంటారు మంగళవారం కబుర్లని.
ఎవరు ఏంటనేది ఎవరు ఏంటనేది బహిరంగ చర్చ ప్రెస్ క్లబ్ లో, ప్రెస్ క్లబ్ లో ప్రెస్ క్లబ్ లో డైరెక్ట్.
ఈ నైట్ ఫ్లైట్ ఎక్కువ వస్తాడంట, ఈ నైట్ ఫ్లైట్ ఎక్కువ వస్తాడంట, వీటిని అంటారు బహిరంగ చర్చ. ఇక్కడే పెట్టుకోవచ్చు కదా బ్రదర్. మరి వర్మ గారిని అడిగితే ఇంకో గంట ఇస్తారు మన ఇద్దరికి జూమ్ కాలు.
ఏంటండి
వర్మ గారిని అడిగితే ఇంకో గంట ఇస్తారు, మనం ఇక్కడే పెట్టుకోవచ్చు. నువ్వు విమానం ఎక్కి రావటం ఎందుకు దానికి విజయవాడకి?
ఇవ్వండి వర్మ, ఇవ్వండి వర్మ గారు, ఇవ్వండి మాట్లాడదాం.
ఓకే okay
Varma గారు ఇవ్వండి, ఒక గంట ఇవ్వండి, ఒక
నువ్వు విమానం ఎక్కి రావటం ఎందుకు దానికి విజయవాడకి?
okay okay wait wait Vamsi
గంట ఎక్స్టెండ్ చేయండి మాట్లాడదాం.
వీటిని అంటారు మంగళవారం కబుర్లని.
Vamsi wait చేయండి, వంశీ వెయిట్ చేయండి. ఓకే శేఖర్
వర్మ గారు మీరు ఒక గంట ఎక్స్టెండ్ చేస్తారా? ఎక్స్టెండ్ చేస్తారంటే చెప్పండి, మనం స్టార్ట్ చేస్తాం.
చెప్తాను చెప్తాను మీ ఇద్దరు రెడీ అయిపోయాక నాకు కాల్ చేయండి, అప్పుడు చెప్తాను.
ఎస్, ఇంకో విషయం అండి, నేను ఇంకో విషయం చెప్తున్నా అండి.
మీ ఇష్టం.
ఇంకో విషయం నేను మాట్లాడుతూ వాళ్ళు మాట్లాడుతూ రైతుల గురించి మాట్లాడారు సార్.
ఈ రోజే శివరాత్రి అయినా మాకు ఇష్టమే.
యాభై మూడు లక్షల ముప్పై ఎనిమిది వేల మందికి మేము రైతు భరోసా వేసాం. కావాలంటే అగ్రికల్చర్ డిపార్ట్మెంట్
పేపర్ల మీద కాదు.
సరే సరే క్రాస్ టాక్ వద్దు వంశీ, టైం వేస్ట్.
అచ్చెన్నాయుడు గారు అడగండి, బాగా చెప్తాడు, బాగా బాగా చెప్తాడండి సార్. చివరిగా ఒక మాట చెప్తాను సార్, ఈ ప్రభుత్వం ఈ ప్రభుత్వం ఏం చేసిందిరా అంటే రైతు భరోసా గురించి అడిగితే వికలాంగ పెన్షన్ అంటాడు సార్. రైతు భరోసాకి రిజర్వేషన్ కి సంబంధం ఏంటి సార్? అసలు నాకు అర్థం కాల. కాపులు అంటాడు, బలిజలు అంటాడు, రైతు భరోసా అంటాడు, డబ్బుల పేరు చెప్పి ఇల్లు తీసుకున్నా అంటారు.
అంతగా దిగజారినారు అని పెన్షన్ రేటు చేసిన వాళ్ళు దొంగ రైతులకు ఇచ్చారు అని అర్థం.
ఏంటి సార్ ఇది?
దొంగ రైతులకు దొంగ రైతులకు రైతు భరోసా ఇచ్చారు.
బుర్ర పనిచేస్తా ఉందా సార్? పదకొండు కోట్ల గురించి నేను అడిగా, పదకొండు కోట్ల గురించి సార్ అది
వైసీపీ కార్యకర్తలకు రైతు భరోసా ఇచ్చారు,
ఓకే ఓకే నాగేంద్ర గారు, నాగేంద్ర గారు,
వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు అలో చేయండి.
అనర్హులకు
కమాన్ కమాన్ కమాన్,
నాగేంద్ర గారు wait
రైతు భరోసా ఇచ్చారు,
అలో చేయండి, అలో చేయండి, అలో చేయండి, అలో చేయండి, అలో చేయండి సార్.
wait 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 wait, cross talk చేయకండి, క్రాస్ టాక్
అనర్హులకు ఇచ్చారు అని.
పదకొండు కోట్ల గురించి నేను అడిగా సార్, పదకొండు కోట్ల గురించి నేను అడిగా, కిక్కురు మనకున్న తేలుగుట్టిన దొంగల్లా కూర్చున్నారు సార్.
చేయకండి, చేయండి.
ఆ అవును,
ఈరోజు ఆరోగ్యశ్రీ
ఎవరు బాబు తేలుగుట్టిన దొంగలా
మాకు వచ్చింది.
అటకెక్కింది,
కూర్చుంది? జగన్మోహన్ రెడ్డి
జగన్మోహన్ రెడ్డి మా కమిషన్
ఆరోగ్యశ్రీ
కూర్చున్నాడు తేలుగుట్టిన దొంగ.
పంపించినాడు.
అటకెక్కింది, ఫీజు రియంబర్స్ పడకేసింది, ఆరోగ్యశ్రీ అటకెక్కింది, ఫీజు రియంబర్స్మెంట్ పడకేసింది, ఆరు త్రైమాసికాలు బిల్లు పెండింగ్ పెట్టారు ఫీజు రియంబర్స్మెంట్. మరి అభివృద్ధి అంటున్నారు సార్, ఏం అభివృద్ధి? మెడికల్ కాలేజీల్లో వంద సీట్లు వస్తే వద్దు అన్న ప్రభుత్వం chandrababu నాయుడు గారి దుర్మార్గమైన ప్రభుత్వం తప్పిస్తే ఏమన్నా ఉంటుందా? మెడికల్ కాలేజ్ వంద సీట్లు వద్దు, గత సంవత్సరం యాభై సీట్లు వద్దు, మాకు మెడికల్ కాలేజ్ మొత్తం ప్రైవేట్ పరం చేస్తాం, కమిషన్లు దండుకుంటాం, పోర్టులు మొత్తం ప్రైవేట్ పరం చేస్తాం, కమిషన్లు దండుకుంటాం, ప్రభుత్వ ఆస్తులు మొత్తం ప్రైవేట్ పరం. సార్ మొన్నటి వరకు విశాఖ స్టీల్ గురించి సంకలు గుద్దారు, మీసాలు తిప్పారు, హండ్రెడ్ పర్సెంట్ ప్రైవేట్ పరం చేస్తున్నామని చెప్పేసి bjp పార్టీకి చెందినటువంటి ఎంపీ, ఎక్కడ సార్ మన ఆంధ్రప్రదేశ్ ఆయనే ఇండస్ట్రీస్ సహాయ మంత్రి, ఆయన చెప్పారు వంద శాతం పెట్టుబడులు ఉపసంహరించుకుంటున్నాం, సెయిల్లో విలీనం చేసే పరిస్థితే లేదు, ప్రైవేట్ పరం చేస్తున్నాం.
రైట్,
పదకొండు వేల కోట్ల రూపాయలు ప్యాకేజ్ ఇచ్చారు, బూస్టింగ్ ఇదని కేకులు కట్ చేశారట, కేకులు తొమ్మిది వందల కోట్లు.
ఓకే శేఖర్, ఎప్పుడు మీ మీ సవాళ్ళు ఎప్పుడు మీ సవాళ్ళు ఎప్పుడు ఫిక్స్ అయ్యారా డేటు?
ఏం సార్
మీ సవాళ్ళు ఎప్పుడు?
ఏ సవాల్ అండి?
ఒకసారి బెజవాడ, ఒకసారి పిఠాపురం, పులివెందుల.
ఎస్, నేను చెప్తున్నాను కదండి, నా నెంబర్ ఇచ్చాను, నా నెంబర్ అశోక్ దగ్గర ఉంటుంది, నేను నేను కడపలోనే ఉన్నా,
యా,
ఓకే
రేపు పొద్దున్న పులివెందుల పోదాం రమ్మంటున్నా నేను.
నాది కూడా ఉంటుంది అక్కడే, నాది కూడా ఉంటుంది అక్కడే.
Tomorrow morning ready, tomorrow morning ready.
నువ్వు నువ్వు ఈ రోజే నిన్న వచ్చి ఉండొచ్చు కడపకు, నేను ఉండేదే కడపలో.
Nagendra గారికి దమ్ముంటే, నాగేంద్రకి చిత్తశుద్ధి ఉంటే రమ్మను, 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 రమ్మని పోదాం, పులివెందుల
ఓకే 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 అండి, చూద్దాం. ఓకే, ఇప్పుడు పర్సనల్గా
అంటే వర్మ గారు
పోదాం. రా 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 రా.
అవసరం
వర్మ గారు
మెడికల్ కాలేజ్ ఒక్కటి చూస్తే చాలు గుండె
కృష్ణాంజనేయులు గారు చెప్పండి.
వర్మ గారు
చేస్తాడు.
చెప్పండి
కావాలి, చిత్తశుద్ధి ఎందుకు, దృఢ చిత్తం.
మెడికల్ కాలేజ్ ఒక్కటి చూస్తే చాలు, మెడికల్ కాలేజ్ ఒక్కటి చాలు గుండె చావడానికి.
కృష్ణాంజనేయులు గారు చెప్పండి.
చెప్పండి సార్,
వర్మ గారు
ఎంత అభివృద్ధి జరిగిందని ఒక్క మెడికల్ కాలేజ్, ఒక్క మెడికల్ కాలేజ్ చాలు గుండె చావడానికి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం శేఖర్, శేఖర్ ఒక్క నిమిషం, శేఖర్ ఒక్క నిమిషం. ఓకే ఓకే శేఖర్ ఒక్క నిమిషం. కృష్ణాంజనేయులు గారు ఏంటి?
వర్మ గారు నా సూచన ఏంటి అంటే ప్రాక్టికాలిటీ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకోసం అంటే ఆయన ఆయన కడపలో ఉన్న పులివెందుల్లో ఉన్న ఆయన దగ్గరకు పోవటము, వీళ్ళు కావాలంటే పిఠాపురం, ఇవన్నీ ప్రాక్టికల్ గా జరగవు.
సార్ నేను రమ్మంటున్నాను సార్, సార్ నేను రమ్మంటున్నా, ఇద్దరం కలిసిపోదాం అంటున్నా.
ఖచ్చితంగా చర్చ జరగాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి నేను ఒక సూచన చేస్తున్నాను, నేను వర్మ గారికి ఒక సూచన చేస్తున్నాను. ఈ ప్లాట్ఫామ్ అనేటువంటిది నైన్టీ నైన్ ఛానల్ ప్లాట్ఫామ్ చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఈ రోజు కాకపోతే రేపైనా సరే డిబేట్ టైంలో కాకుండా కేవలం ఇద్దరు వ్యక్తులతో అటు వైఎస్ఆర్ congress పార్టీ, ఇటు తెలుగుదేశము, లేదంటే janasena, ముగ్గురు కలిపి ఒక
రైట్,
సార్ సార్ వర్మ ఒక్క నిమిషం సార్, వర్మ గారు సార్, సార్
గంట సేపు వాళ్ళకి డిబేట్ పెట్టండి. ఒకే అంశం తీసుకొని
షూర్,
sir sir
ఒకే అంశం తీసుకొని ఒక డే
ఓకే ఓకే,
Varma గారు,
Yes yes
టైంలో ఒక అంశం మీద వాళ్ళకి సవాలు ప్రతి సవాలు
సార్
సరే సరే, ఇదే ఇదే
ఆధారాలతో అంటే
సార్ సార్ వర్మ
ఇదే ప్యానల్ తోటి
ఇది ప్రజలకు
గారు, సార్ సార్ వర్మ గారు ఒక్క
స్పెషల్గా
తెలియాల్సినటువంటి అవసరం ఉంది.
నిమిషం
yes
ప్రత్యేకంగా వీటి మీద ఇదే ప్యానల్తో వన్ అవర్ చేద్దాం.
అన్న, ఒక్క నిమిషం అన్న, ఒక్క నిమిషం. వర్మ గారు చివరికి ఒక మాట, వర్మ గారు చివరికి ఒక మాట, నేను మిమ్మల్ని request చేస్తున్నాను సార్.
yes, thank you sir, thank you Varma గారు. వన్ అవర్ కాదు, టూ క్లోజ్ చేసినా ఓకే.
వర్మ గారు మీకు చిత్తశుద్ధి సార్ వర్మ గారు, మీరు చిత్తశుద్ధున్న వర్మ గారు మీరు చిత్తశుద్ధున్న జర్నలిస్ట్ కాబట్టి రాష్ట్రం పట్ల ప్రజల పట్ల అత్యంత బాధ్యత ఉన్నటువంటి జర్నలిస్ట్ గారు కాబట్టి మీరు మిమ్మల్ని మిమ్మల్ని నేను ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను సార్,
ఓ బాబోయ్, చిత్తశుద్ధి మాట మీ నోటి నుంచి వస్తా ఉంటే నవ్వుతాం శేఖరు.
చెప్పండి.
ఆపు శేఖరు, మంగళవారం కబుర్లు అంటారు ఈ చిత్తశుద్ధి.
మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. వంశీ గారు చెప్పినట్టు వంశీ గారు చెప్పినట్టు మంగళవారం మాటలు ఎవరు మాట్లాడతారు తర్వాత, కానీ మీరు ఏ రోజైతే మీరు ఏ రోజైతే వంశీ గారు కరెక్ట్ గా మీరు రేపే తీసుకోండి, రేపు మధ్యాహ్నం టైంలో రేపు
ఆ విశ్వసనీయత, చిత్తశుద్ధి, మీకుంది చిత్తశుద్ధి.
ఓకే, నేను చెప్తాను, నేను టైం చెప్తాను, ఎందుకంటే కృష్ణాంజనేయులు గారు కూడా ఉంటారు, ఎవరో ఒకరు మధ్య వ్యక్తి ఉండాలి కదా.
మధ్యాహ్నం టైంలో ఆంధ్రప్రదేశ్ లో పెట్టుబడుల గురించి
ఇప్పుడు ఎవరో ఒకరు ఇంకొక సీనియర్ జర్నలిస్ట్ అనలిస్ట్ ఉండాలి కాబట్టి అదే ఇదే ప్యానల్ చేద్దాము, ఆ సబ్జెక్ట్ మీదే కన్ఫర్మ్ అవుదాం.
సీనియర్ జర్నలిస్ట్ కూడా పిలిచి ఇదే ప్లాట్ఫామ్ మీద ఒక గంట పాటు ఒకే సబ్జెక్ట్ మీద మీరు పెట్టాలని.
కేఎస్ ప్రసాద్ గారిని కూడా మిస్ అవుతున్నాం సార్ ఈ మధ్య.
Okay okay.